Welcome to S E L News. Hyderabad corporate విద్యా సంస్థల కబంధ హాస్టల్లో నలిగిపోతున్న ఇంటర్ బోర్డు ఇంటర్ బోర్డు అక్రమాలకు పుట్టలుగా, అవినీతికి బుట్టలుగా మారింది.
నారాయణ, శ్రీ చైతన్య ఇతర కార్పొరేట్ విద్యా సంస్థలు వివిధ కోర్సుల పేరుతో లక్షల రూపాయలు వసూలు చేస్తున్న నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న ఇంటర్ విద్యాశాఖ అధికారులు. కార్పొరేట్ విద్యా సంస్థల అనుమతులు ఒక దగ్గర, తరగతులు మరొక దగ్గర నిర్వహిస్తున్న వైనం. విద్యార్థుల జీవితాలతో చెలగాటం, మార్కులు ర్యాంకులే వారి లక్ష్యం. కార్పొరేట్ విద్యా సంస్థల్లో జరుగుతున్న దారుణాలను న్యాయస్థానాలు సుమోటోగా తీసుకుని విచారణ జరపాలి. కార్పొరేట్ విద్యా సంస్థలు ఫీజులంపై లేని ప్రభుత్వం కొరడా. ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు మణికంఠరెడ్డి, కార్యదర్శి పుట్ట లక్ష్మణ్. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజులు నియంత్రించాలని, ఇంటర్ బోర్డు అనుమతి లేని కళాశాల జాబితాను బహిర్గతం చేయాలని, ప్రభుత్వ కళాశాలలో ఖాళీగా ఉన్న అధ్యాపకుల పోస్టులు భర్తీ చేసి మౌలిక వసతులు కల్పించాలని, ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా విద్యార్థుల నుండి వివిధ కోర్సుల పేర్లతో లక్షల రూపాయలు వసూలు చేస్తున్న కార్పొరేట్ కళాశాలలపై చర్యలు తీసుకోవాలని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో నాంపల్లిలోని ఇంటర్ బోర్డు కార్యాలయం ముట్టడించడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు, కార్యదర్శి మణికంఠరెడ్డి, పుట్ట లక్ష్మణ్ మాట్లాడారు. అనంతరం విద్యార్థి నాయకులను అరెస్ట్ చేసి బేగం బజార్ పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఆఫీస్ బేరర్లు గ్యార నరేష్, గ్యార కాంతి, రఘురాం, నాగజ్యోతి, రెహమాన్, నెల్లి సత్య, బరిగెల వెంకటేష్, లెనిన్, రాష్ట్ర నాయకులు మడుపల్లి లక్ష్మణ్, శృతి, శివ, వంశీ, చైతన్య, అన్వర్, హరీష్, చిన్న, యూనుస్, అరుణ్, వినోద్, సాయి, పార్థసారథి, దత్తురెడ్డి, సన్నీ, శ్రీకాంత్, శివ తదితరులు పాల్గొన్నారు.
అరికట్టాలి ప్రైవేట్ కార్పొరేట్ జూనియర్ కళాశాల ఫీజుల దోపిడీని. అరికట్టాలి ప్రైవేట్ జూనియర్ కళాశాల ఫీజుల దోపిడీని. తీర్చాలి అనుమతి లేని కళాశాలలు వెంటనే. తీర్చాలి అనుమతి లేని కళాశాలలు వెంటనే. బహిర్గతం చేయాలి అనుమతి కళాశాల పేర్లను వెంటనే.
కళాశాలను.
కూర్చో కూర్చో దింపుతా కానీ నువ్వు కూర్చో అన్న. కూర్చో కూర్చో.